Hello guys, welcome to Rashika's kitchen. ఈరోజు అయితే నేను కాకరకాయ కారం పొడి అయితే చూపిస్తున్నాను. సో ఫస్ట్ అయితే కాకరకాయ పైన ఉన్న మొత్తం తోలంతా తీసేసుకోవాలన్నమాట. చూడండి, నేనైతే హాఫ్ కేజీ కాకరకాయ అయితే తీసుకున్నాను. ఇట్లా సన్నగా స్లైసెస్ అయితే చేసుకోవాలి. అండ్ ఇది మనకు ఎంత ఎవ్వరు మన కాకరకాయ ఇష్టం లేని అన్న వాళ్ళు కూడా చాలా అంటే చాలా ఇష్టంగా తినేస్తారండి. చాలా సింపుల్ అండ్ ఈజీ వేలో నేనైతే మీకు ఎక్స్ప్లెయిన్ చేస్తాను చూడండి. ఫస్ట్ అయితే నేను హాఫ్ కేజీ కాకరకాయలు అయితే తీసుకొని బాగా ఇలా దానిపైన పొట్టు తీసేసి ఇలా సన్నగా కట్ చేసేసుకున్నాను. మీకు అవసరం ఉంటే లోపల గింజలు కూడా తీసేసుకోవచ్చు. అండ్ ఉంటే కూడా మంచిగా ఇట్లా క్రిస్పీ క్రిస్పీగా కూడా ఉంటాయి. సో నేనైతే కొన్ని గింజలు అయితే ఉంచేసుకున్నాను. ఇప్పుడైతే మనము కాకరకాయలను సన్నగా స్లైసెస్గా కట్ చేసుకున్నాం కదా, అందులో కొద్దిగా అయితే పసుపు అండ్ సాల్ట్ కూడా వేసేసుకోవాలి. సో సాల్ట్ కూడా వేసేసుకుంటున్నానండి. 1 టేబుల్ స్పూన్ సాల్ట్ అయితే సరిపోతుంది. సో ఇప్పుడు ఇవి రెండు బాగా మిక్స్ చేయాలన్నమాట. మనకు కాకరకాయకున్న ఇంకో కొద్దిగా ఏదన్నా చేదు ఉంటే చేదు మొత్తం పోతుందన్నమాట. చూడండి, ఇట్లా నేను వీడియోలో చూపిస్తున్నట్టు ఇట్లా బాగా మిక్స్ చేసేసుకొని వాష్ చేసుకోవాలి. ఆ పచ్చి మొత్తము మనకు చేదు అనేటిది మొత్తం పోతుందన్నమాట. చూడండి, ఇట్లా బాగా వాటర్లో అనేటిది మంచిగా వాష్ చేసేసుకోవాలన్నమాట. మనకి లోపటున్న గింజలు కూడా పోతాయి, కొన్ని కొంచెం లేతగా ఉన్నాయి అయితే ఉండిపోతాయి అన్నమాట. చూడండి, ఇట్లా వాటర్ అంతా వంపేసేసుకొని నీట్గా మనమైతే ఒక సైడ్కి అయితే పెట్టేసుకుందాము. అందులోనే ఫస్ట్ కొన్ని కొన్ని వాటర్ నింపేసి కొంచెం ఉప్పు ఇంకా పసుపు కూడా వేసేసుకొని ఒక 10-15 మినిట్స్ అయితే సైడ్కి అయితే పెట్టేసుకుందాము. చూడండి, ఒక చిన్న టేబుల్ స్పూను పసుపు అయితే వేసేసుకోవాలన్నమాట. ఎందుకంటే మనకి ఏదైనా ఉన్నా కొంచెం చేదు ఏదైనా ఉన్నా అని పోతుంది. సో ఇది కొంచెము మంచిగా మనకి 15 మినిట్స్ అయ్యాక దాని తర్వాత చూద్దాము. అంతలోపు ఒక బాండీ తీసుకుందాము. ఆ బాండీలో మనము పల్లీలు అయితే వేయించుకోవాలన్నమాట. నేనైతే 100 గ్రామ్స్ పల్లీలు అయితే తీసుకున్నాను. చూడండి, ఆ పల్లీలు కూడా బాగా రోస్ట్ అయితే చేయాలి. ఎందుకంటే పచ్చి పచ్చిగా ఉంటే మనకి టేస్ట్ అనేటిది మంచిగా రాదనమాట. బాగా రోస్ట్ అయితే చేసేసుకోవాలన్నమాట. అండ్ ఈ కాకరకాయ కారంలోకి కావాల్సిన మెయిన్ ఇంగ్రీడియంట్ ఈ ఎల్లుల్లిపాయ అనమాట. వెల్లుల్లిపాయ మొత్తం ఒక పెద్ద సైజు వెల్లుల్లిపాయ అయితే తీసుకున్నాను. చూడండి, మనకి పల్లీలు కూడా బాగా బ్రౌనిష్ కలర్లో మంచిగా వేగిపోయాయి. ఒక బౌల్లోకి అయితే తీసి సైడ్లోకి అయితే పెట్టేసుకుంటున్నాను చూడండి. సో అదే బాండీలో మనము నేనైతే ఒక 5 కప్స్ వరకు ఆయిల్ అయితే వేసాను. ఎందుకంటే మనము కాకరకాయలు మంచిగా డీప్ ఫ్రై కావాలన్నమాట. అప్పుడే మనకి మన ఆ కాకరకాయ పొడికి అనేటిది సూపర్ అంటే సూపర్ టేస్ట్ వస్తుంది. సో ఆయిల్ మంచిగా హీట్ అయ్యాక మనము కాకరకాయలను కట్ చేసుకున్న పెట్టేసుకున్న కాకరకాయలను కూడా వేసేసుకోవాలి. అవి ఎంత లో ఫ్లేమ్లో మంచిగా నీట్గా వేయించుకుంటే మనకు అంత సూపర్ టేస్ట్ వస్తుందండి. మీరైతే డెఫినెట్గా ఒకసారి అయితే ట్రై చేసి చూడండి. చాలా అంటే చాలా ఈజీ సింపుల్ రెసిపీ అనమాట.
చూడండి, కాకరకాయలు కూడా అన్నీ అయితే వేసేసాను. ఇక్కడైతే కాకరకాయలు అయితే వేగిపోతున్నాయి. దానికి కావాల్సిన ఫస్ట్ మనం ఇక్కడ ఈ పల్లీని వేయించి పెట్టుకున్నాం కదా, అదైతే మిక్సీ అయితే పట్టేసుకుందాము. ఫస్ట్ అయితే పల్లీ పౌడర్ అయితే పట్టేస్తున్నాను. చూడండి, పల్లీ పౌడర్ అయితే మనకి మిక్సీ అయిపోయింది. అండ్ నెక్స్ట్ వచ్చేసి అందే ఒక బౌల్లోకి తీసేసుకొని అందులోనే 2 టేబుల్ స్పూన్ కారం అయితే వేసుకుంటున్నాను. మనము ఈ కారము ఎంత తీసుకుంటామో అంతే కొలతకి అంత సగంకి మనమైతే సాల్ట్ కూడా తీసుకోవాలి. 2 టేబుల్ స్పూన్ కారం అయితే 1/2 స్పూన్ మనకి సాల్ట్ అయితే పడుతుంది. అండ్ జీలకర్ర ఒక 2 టేబుల్ స్పూన్ జీలకర్ర కూడా వేసేసుకుంటున్నాను. చూడండి, ఇప్పుడు అవి సాల్ట్, మనకి జీలకర్ర అవన్నీ కూడా వేసేసుకోవాలి. ముందుగా మనం పెట్టుకున్న వెల్లుల్లి రెబ్బలు కూడా మొత్తం ఒక పాయ అంతా తీసాం కదా, అవన్నీ కూడా వేసేసి మనమైతే మిక్సీ అయితే పట్టాలన్నమాట. చూడండి, మిక్సీ అయితే అయిపోయింది. చూడండి, మనకైతే మిక్సీ అయితే అయిపోయింది. అందులోనే మనము ఏదైతే పల్లీల పౌడర్ అయితే పెట్టుకున్నాం కదా, ఆ పౌడర్ కూడా అందులో వేసేసి మంచిగా మిక్స్ చేసేసేయాలన్నమాట. రెండింటిని కాస్త కొంచెం గట్టి పడుతుంది కానీ మంచిగా మిక్స్ చేసేసుకోవాలి. చూడండి, కాకరకాయలకు అయితే పొడి అయితే రెడీ అయిపోయింది మనకైతే. మన కాకరకాయలు కూడా మంచిగా వేగిపోతున్నాయి అన్నమాట. చూడండి, కాకరకాయలు కూడా చక్కగా వేగిపోయాయి. ఇవైతే ఒక గిన్నెలకైతే తీసేసుకున్నాను నేను. సో అదే బాండీలో నేనైతే ఆయిల్ ఉంచేసాను. అందులోనే ఒక 4-5 రెబ్బలు మన కరివేపాకు అయితే వేసాను అనమాట. మన కరివేపాకే ఇందులో మంచి టేస్ట్ని ఇస్తుంది. అది కూడా మనం ఏదైతే ఫస్ట్ అది పౌడర్ పట్టి పెట్టుకున్నాం కదా, అది కూడా మొత్తం మంచిగా ఆయిల్లో మిక్స్ చేసి మంచిగా ఫ్రై కావాలన్నమాట మనకి ఆ కారం అనేటిది. అండ్ చూడండి, ఇట్లా మంచిగా దగ్గరికి అయిపోయింది. అందులోనే కొద్దిగా చిన్న టేబుల్ స్పూన్ పసుపు వేసేసుకొని బాగా కలిపేసుకోవాలన్నమాట. కలిపేసేసుకొని మనం ఏదైతే కాకరకాయలు వేయించి పెట్టుకున్నాం చూడండి, అవి కూడా ఇందులో వేసి మిక్స్ చేయాలి. సో చూడండి, నేనైతే కాకరకాయలు కూడా వేసేసాను. ఎంత మంచి టేస్ట్ వస్తుందంటే అంత మంచి టేస్ట్ వస్తుంది. ఇది కూడా మంచిగా బాగా మనకి ఆ పౌడర్ మొత్తం కాకరకాయలు పట్టేటట్టు స్టవ్ ఆఫ్ చేసేసుకొని చల్లార్చేదాకా మంచిగా ఒక సైడ్కి అయితే పెట్టేసేయాలి. సో ఫైనల్గా అయితే ఇది మన కాకరకాయ కారం. Thank you for watching. Bye bye.